సిద్దిపేట జిల్లా చేరివేల రెవెన్యూ డివిజన్ సాధనే లక్ష్యంగా ప్రజా సంకల్ప దీక్ష చేస్తున్నట్లు జేఏసీ అధికార ప్రతినిధి అశోక్ గ్రామంలో దీక్షకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించి గ్రామంలో ప్రచారం చేపట్టారు అనంతరం మాట్లాడుతూ అస్తిత్వాన్ని కోల్పోయిన చేరియాలకు పూర్వ వైభవం తీసుకురావడంతో పాటు నియోజకవర్గం పునరుద్ధరణ రెవెన్యూ డివిజన్ సాధనే ఏకైక లక్ష్యమన్నారు ఈ నెల ముప్పై తేదీన చేరాలలో నిర్వహించే ప్రజా సంకల్ప దీక్షకు గ్రామాల నుంచి అన్ని రాజకీయ పార్టీల నాయకులు ప్రజా సంఘాలు కుల సంఘాలు మేధావులు ప్రతి ఇంటి నుంచి ఒకరు హాజరై ఆకాంక్షను తెలియజేస్తూ దీక్షను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఎంతో చరిత్ర కలిగిన చేర్యాల ప్రాంతం ఒకప్పుడు తాలూకా కేంద్రంగా నియోజకవర్గ కేంద్రంగా ఒక పెద్ద మండలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉండే రోజు రోజుకు తన అస్తిత్వాన్ని కోల్పోయి చిన్న మండలంగా ఏర్పడినటువంటి దుస్థితి ఈరోజు కనబడతా ఉంది గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి అనేక ఆందోళన కార్యక్రమాలు ధర్నాలు దీక్షలు రాస్తారోకోలు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ ఈ ప్రభుత్వం కనీసం చీమగుట్టినట్లు లేకపోవడం మరి యాభై ఆరు గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి అప్పటి మంత్రి మరియు రావు గారు మరియు అప్పటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాగిరెడ్డి గారికి అనేక సార్లు విన్నవించిన ఎలాంటి ఫలితం లేదు మరి దానితో పాటు చేరియాల ప్రాంతాన్ని కుక్కలు జింపిన ఇస్తారు లెక్క ఒక రెండు మండలాలను రెవెన్యూ డివిజన్ పరంగా ఎలక్ట్రిసిటీ పరంగా ఉస్నాబాద్కు రెండు మండలాలను సిద్దిపేటకు అసెంబ్లీలో జనగామ ఎంపీ భువనగిరి జిల్లా సిద్దిపేట కోర్టు పరంగా జిల్లా కోర్టుకు పోవాలంటే సంగారెడ్డి ఇలా అశాస్త్రీయబద్ధంగా చేరేల ప్రాంతాన్ని విడదీసి పనులకు పోవాలంటే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది మరియు గత ప్రభుత్వం ఈ ప్రాంతానికి తీరనటువంటి అన్యాయం చేసింది మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఎన్నికల ముందు చర్యలను రెవెన్యూ డివిజన్ చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండు కనుక వెంటనే రేవంత్ రెడ్డి దృష్టికి పోవడం కోసం మరియు ఈ సంకల్ప దీక్ష ఈ నెల ముప్పైనా చేయబోతా ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసింది ఇప్పుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటుంది ఈరోజు బీజేపీ కావచ్చు అది కేంద్రంలో ఉన్నటువంటి మరియు సిపిఐ మరియు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ సిపిఎంఎల్ లిబరేషన్ టీడీపీ మాలమానాడు కురుమ సంఘం మరి రెడ్డి సంఘం అన్ని ప్రజా సంఘాలు కుల సంఘాలు కూడా మేధావులందరూ కూడా ఈ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై సంకల్ప దీక్ష చేయబోతాను మరియు ఆగ్నూర్ గ్రామం నుంచి వెళ్ళి అన్ని వర్గాల ప్రజలు మన ఆకాంక్షను మన ఆవేదనను చేరేల ప్రాంత భౌగోళిక పరిస్థితులను ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే ఈ సంకల్ప దీక్ష చేయబోతాను ఈ సంకల్ప దీక్షకు అందరూ ఇంటికొకరు కలిసి రావాల్సిందిగా మరి ఉద్యమంలో పాలు పంచుకొని రెవెన్యూ డివిజన్ ఏర్పాటయ్యేంత వరకు మనం ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది త్వరలో ఈ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారిని మరియు జిల్లా మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రిని కూడా కలవబోతున్నాం కనుక ఈ ఉద్యమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా జేఏసీ అధికార ప్రతినిధిగా మా నా గ్రామస్తులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం జై నెల ముప్పై తారీఖు జరగబోయే చర్యల కొరకు ముప్పై తారీఖున విజయ సంకల్ప యాత్ర ప్రజా సంకల్ప యాత్ర డివిజన్ చేయాలని ఆత్మ స్థానంలో ఈరోజు పరపత్రంలో రాష్టం జరిగింది మరి ఆత్మ తరగతి రేపు ముప్పై తారీఖు జరగబోయే సంకల్ప యాత్రకు పెద్ద ఎత్తున అందరూ అన్ని పాయింట్లకు అతీతంగా యువకులు ముఖ్యంగా యువకులు విద్యార్థులు అందరూ బాగుపడతారు రెవెన్ డ్యూజన్ అంటే ముఖ్యంగా చాలా ముఖ్యం అన్నింటికి రెవెన్ డ్యూజ్ అంటే చాలా అన్నింటికి ప్రతి ఒక్క దానికి కంపెనీ ఉంటుంది కాబట్టి ఆగ్నూరు గ్రామం తరపున ముప్పై తరగన పెద్ద ఎత్తున అందరూ కలిసి కలిసి వచ్చి మన విద్యార్థి సంకల్ప దీక్షను విజయవంతం చేయాలని కోర్టు ప్రజా సంకల్ప దీక్షకు సేరియాల మండలంలోని సంపూర్ణ మద్దతు ఆగ్నూరు గ్రామంలో తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు పార్టీలకు ఖచ్చితంగా కుల మతాల ఖచ్చితంగా రావాలని పిలుపుని పిలుపునియ్యడం జరిగింది సేరియాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు ప్రతి ఒక్కరూ దీక్షలో పాల్గొనాలని కోరడం